Hi friends, welcome back to our channel. India పేరు భారత్గా మారనుంది అంటూ గత కొన్ని రోజులుగా వార్తలు వస్తున్న వేళ తెరపైకి మరిన్ని ఊహాగానాలు వెలువడుతున్నాయి. ఇండియా అనే పేరును ఐక్యరాజ్య సమితి ముందు భారత్ వదులుకుంటూ ఆ పేరును తీసుకునేందుకు పాకిస్తాన్ ఆశపడుతున్నట్టు కనిపిస్తోంది. దీనికి సంబంధించి పాకిస్తాన్లో ఉన్న లోకల్ ఛానళ్లలో వార్తలు గుప్పమంటున్నాయి. అయితే ఇండియా పేరును భారత్గా మార్చడంపై కేంద్ర ప్రభుత్వం ఎలాంటి ప్రకటన కానీ సూచనలు కానీ చేయకపోవడంతో అసలు ఈ పేరు మార్పు ఉంటుందా అనే వాదన వినిపిస్తోంది. ఇంతలోనే పాక్ ఇలా ఆశపడడం సోషల్ మీడియాలో తీవ్ర చర్చకు దారితీస్తోంది. దీంతో నెటిజన్లు తమదైన శైలిలో స్పందిస్తున్నారు. అయితే ఇండియా పేరును ఐక్యరాజ్య సమితి సమక్షంలో భారత్గా నామకరణం చేస్తున్నట్లు అధికారిక ప్రకటన వెలువడితే తమ దేశానికి ఇండియా అనే పేరును పాకిస్తాన్ పెట్టుకోవచ్చని పాక్ స్థానిక మీడియా తెలిపినట్లు వార్తలు వెలువడుతున్నాయి. అయితే చాలా కాలంగా పాకిస్తాన్లో ఉన్న జాతీయవాదులు ఇండియా అనేది తమ ప్రాంతానికి చెందినదే అనే వాదనలు వినిపిస్తున్నాయి. సింధు ప్రాంతం పేరు నుంచి ఇండియా అనే పేరు వచ్చిందని, దేశం విడిపోకముందు ఇండియా అనే పేరు ఉందని, స్వాతంత్ర సమయంలో భారత్ పాక్ విడిపోవడంతో ఇండియా పేరు మీద తమకే ఎక్కువ హక్కులు ఉన్నాయని చెబుతూ ఉంటారు. తాజాగా ఇండియా పేరును భారత్గా మారుస్తున్నారన్న ఊహాగానాలు వెలువడడంతో తమ దేశానికి ఆ పేరును పెట్టుకోవాలని పాక్ చూస్తోందనే వాదనలు బయటకు వస్తున్నాయి. దీనికి సంబంధించి సౌత్ ఏషియా ఇండెక్స్ అనే ఒక ట్విట్టర్ ఖాతాలో పెట్టిన పోస్ట్ ఆసక్తికరంగా మారింది. ఇక ఈ పోస్టుపై సోషల్ మీడియాలో భిన్నమైన వాదనలు వినిపిస్తున్నాయి. ఒకవేళ ఇండియా పేరును పాకిస్తాన్ పెట్టుకుంటే పాకిస్తాన్ పేరును ఆఫ్ఘనిస్తాన్ పెట్టుకుంటుందని, అప్పుడు ఆఫ్ఘనిస్తాన్ పేరును రష్యా పెట్టుకోవచ్చంటూ వ్యంగ్యంగా కామెంట్లు చేస్తున్నారు. ఇక మరికొందరు మాత్రం పాకిస్తాన్ పేరు మార్చుకుని ఇండియాని పెట్టుకున్న ఆ దేశం తలరాత బుద్ధి మాత్రం మారదు అంటూ ట్వీట్లు చేస్తున్నారు. ఇక ఇదే విషయంపై భారత మాజీ క్రికెటర్ వీరేంద్ర సెహ్వాగ్ కూడా స్పందించారు. అక్కడ గ్రామమే లేదు, అంతలోనే దాన్ని దోచుకోవడానికి దొంగలు తయారయ్యారని తన స్టైల్లో పోస్ట్ చేశారు. అయితే పేరు మార్పుపై ఎలాంటి అధికారిక ప్రకటన రాకపోయినా గత కొన్ని రోజులుగా ఈ వార్తలు మీడియా, సోషల్ మీడియాలో గుప్పుమంటున్నాయి. అయితే దీనికి ఓ కారణం లేకపోలేదు. భారత్ అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న G20 సమావేశాల నేపథ్యంలో రాష్ట్రపతి భవన్ నుంచి విదేశీ అతిథులకు పంపించిన ప్రత్యేక డిన్నర్ ఆహ్వాన పత్రికలో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా స్థానంలో ప్రెసిడెంట్ ఆఫ్ భారత్ అని కేంద్రం ప్రచురించింది. దీంతో ఇండియా పేరును భారత్ అని మార్చుతున్నారంటూ వార్తలు వెలువడ్డాయి. ఆ తర్వాత రోజే ప్రధాని ఇండోనేషియా పర్యటన సందర్భంగా ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ భారత్ అంటూ ప్రకటన వెలువడటం ఈ వార్తలకు మరింత బలం చేకూర్చాయి. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.